హీరో నాగార్జున కుటుంబం నాంపల్లి కోర్టుకు వెళ్ళింది. నాగార్జున వాంగ్మూలాన్ని రికార్డ్ చేయనున్నారు నాంపల్లి కోర్టు. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున పిటిషన్ దాఖలు చేశారు. క్రిమినల్ కేసుతో పాటు పరువు నష్టం దావా వేశారు నాగార్జున. మిగతా సాక్షుల స్టేట్మెంట్ ని కూడా రికార్డ్ చేయనుంది కోర్టు. నాంపల్లి కోర్టుకి చేరుకున్నారు హీరో నాగార్జున. నాగార్జున కుటుంబ సభ్యులు నాగార్జున వాంగ్మూలాన్ని నాంపల్లి కోర్టు రికార్డ్ చేయనుంది. మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున పిటిషన్ దాఖలు చేసిన విషయం మనకి తెలిసిందే. క్రిమినల్ కేసుతో పాటు పరువు నష్టం దావా వేశారు నాగార్జున. మిగతా సాక్షుల స్టేట్మెంట్ ని కూడా కోర్టు రికార్డ్ చేయనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి ఎలేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎలేందర్, నాగార్జున నాగార్జున కుటుంబ సభ్యులు కోర్టు దగ్గరికి చేరుకున్నారు. స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. స్టార్ట్ అయిందా?
రైట్, కొద్దిసేపటి క్రితమే ఇటు నాగార్జున, అదేవిధంగా నాగార్జున మిసెస్ అమల, అమలతో పాటు సుప్రియ, నాగార్జున మేనకోడలు సుప్రియ కూడా కోర్టుకు చేరుకున్నారు. నాగ చైతన్య కూడా వచ్చారని చెప్పేసి కూడా సమాచారం అందుతుంది. అయితే ఇప్పుడే వాళ్ళు కోర్టు ప్రాంగణంలోకి లోపలికి వెళ్ళారు, నాంపల్లి స్పెషల్ కోర్టు లోపలికి. దీనికి సంబంధించి నిన్న ఏదైతే పరువు నష్టం దావా కింద ఏదైతే కొండా సురేఖ పైన పిటిషన్ వేశారో దానికి సంబంధించి నిన్న విచారణ జరపడంతో ఈరోజు కోర్టుకు హాజరై నేరుగా ఏదైతే స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని చెప్పేసి జడ్జి తీర్పు దీనికి సంబంధించిన కోర్టు ఆదేశాలు ఇవ్వడంతో ఇటు నాగార్జునతో పాటుగా కుటుంబ ఇద్దరు ఎవరైతే ఎవరైతే సాక్షులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి వాళ్ళు తప్పకుండా నేరుగా వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని చెప్పేసి కోర్టు చెప్పడంతో ఈరోజు కొద్దిసేపటి క్రితమే కోర్టుకు చేరుకున్నారు. నాగార్జునతో పాటుగా అమల కూడా ఈ కోర్టు సెషన్కి హాజరయ్యారు. అమలతో పాటుగా సుప్రియ, నాగ చైతన్య కూడా వచ్చారని చెప్పేసి కూడా చెప్తున్నప్పటికీ కూడా చెప్తున్నారు. సో ఇప్పుడే ఈ దీనికి సంబంధించినటువంటి విచారణ ప్రారంభమవుతుంది. ఒక పది పదిహేను నిమిషాల్లో నాగార్జున చెప్ ఏదైతే పిటిషన్లో మెన్షన్ చేసినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిన్నింటిని కూడా మరోసారి స్టేట్మెంట్ జడ్జి జడ్జి ముందు స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏ ఏ ఏ అంశాలు అయితే పిటిషన్లో మెన్షన్ చేస్తారో అవే కూడా ఇక్కడ మరోసారి స్టేట్మెంట్లో రికార్డ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైతే కొండా సురేఖ, మంత్రి కొండా సురేఖ బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉండి ప్రజాప్రతినిధి అయినప్పుడు కూడా ప్రజా పబ్లిక్గా మీడియాతో మాట్లాడుతూ తమ కుటుంబాన్ని కించపరిచే విధంగా, అదేవిధంగా ఇబ్బంది పెట్టే విధంగా, అవమానించే విధంగా కూడా మాట్లాడారని చెప్పేసి కూడా ఇప్పటికే పరువు నష్టం దావా వేయడం జరిగింది, పిల్ వేయడం జరిగింది. దీనికి సంబంధించి పిటిషన్ స్వీకరించినటువంటి కోర్టు నాంపల్లి స్పెషల్ కోర్టు నిన్న విచారణ జరిపింది. ఈరోజు మరోసారి నేరుగా వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేయాలని చెప్పిన చెప్పడంతో నాగార్జున కుటుంబ సభ్యులంతా కూడా హాజరయ్యారు. కేవలం ఒక పది పదిహేను నిమిషాల్లో ఈ ఈ విషయం ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవుతోంది. నాగార్జున వచ్చినటువంటి కుటుంబ సభ్యులంతా కూడా వెనుదిరిగే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఒక పదిహేను నిమిషాల్లో ప్రాసెస్ ముగుస్తుంది కాబట్టి ఆ పిటిషన్లో ఏదైతే మొన్న పిటిషన్ వేసినప్పుడు మెన్షన్ చేసినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ క్రిమినల్ చర్యలు తీసుకు తప్పకుండా ఆమె పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, మంత్రి కొండా సురేఖ పైన తప్పకుండా క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఆ బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నటువంటి అంత సెలబ్రిటీగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, అక్కినేని ఫ్యామిలీ ఏదైతే ఉందో ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా, ఫ్యామిలీ మొత్తాన్ని కూడా కించపరిచే విధంగా కూడా, అవమానించే విధంగా, మనసు వాళ్ళ ఇబ్బందికి పడే విధంగా కూడా మాట్లాడడం జరిగింది, స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వాటికి తప్పకుండా మేము ఇబ్బంది పడ్డాము, ఆ అంశంలో తప్పకుండా మేము పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అనేది మాత్రం చాలా స్పష్టంగా మెన్షన్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఆ విషయాన్ని పిటిషన్లో మెన్షన్ చేస్తారు. అదే అంశాన్ని కూడా మరోసారి స్టేట్మెంట్ స్టేట్మెంట్ వైజ్గా కూడా ఈ కోర్టుకు కోర్టుకు సబ్మిట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ అంశంలో కూడా మంత్రి కొండ కొండా సురేఖకు సంబంధించినటువంటి లాయర్లు కూడా మరొక అగెనెస్ట్గా కూడా ఏదైతే కోర్టు కోర్టులు కోర్టును ఆశ్రయిస్తామని చెప్పి చెప్పినటువంటి నేపథ్యంలో ఆ విధంగా నిన్న మంత్రి కొండా సురేఖ తరపునటువంటి న్యాయవాదులు కూడా హాజరు కాలేదని తెలుస్తుంది.
Yes
సో ఈరోజు వాళ్ళు ఇద్దరు ఇరువురు సమక్షంలో ఇరువురు సమక్షంలో కూడా కోర్టులో హాజరై ఇటు నాగార్జున స్టేట్మెంట్ రికార్డ్ చేయడంతో పాటుగా ఏ తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయి, తదుపరి ఏం చేయబోతోంది అనే అంశాలకు సంబంధించి కూడా కోర్టు చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది.
yes
ఆ విధంగానే మంత్రి కొండా సురేఖ పైన పిటిషన్ వేశారు కాబట్టి ఆమె తరపు లాయర్లు ఏ విషయాన్ని స్పష్టం చేస్తారో, ఎలాంటి రుజువులు చూపిస్తారో అనే అంశాలకు సంబంధించి పూర్తిగా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఒక పది పదిహేను నిమిషాల్లోనే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి వీళ్ళంతా కూడా వెళ్ళిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది.
yes Yelender.